Hello everyone, welcome back to my channel. So ఈరోజు ఏంటంటే మేము రాజంపేటకి వెళ్ళే రూట్లో ఈ టెంపుల్ని అయితే వెళ్ళామండి. యాక్చువల్గా ఇది అందరికీ తెలుసు, ఒంటిమిట్ట టెంపుల్ చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేయండి, ఎందుకంటే చాలా చూడాల్సిన ప్రదేశం అండ్ దీని గురించి హిస్టరీ కానీ చాలా బాగుంటుందండి. వన్స్ ఎవరైనా ఇటు సైడ్ తిరుపతి కానీ లేదంటే కడప కానీ ఎవరైనా వచ్చి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ టెంపుల్ని అయితే చూడండి, అంత బాగుంటుంది. చాలా ప్లెజెంట్గా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. ఇది మనకు మెయిన్ గేట్ అండి. అంటే మనకి ఎదురుగా ఉంటే సేమ్ ఇలానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు అక్కడే మనకు ఫేస్ వాష్ కానీ కాళ్ళు చేతులు అలా కడుక్కోవచ్చు. అండ్ మనకి ఏదైనా 4 వీలర్ కానీ 2 వీలర్స్ కానీ ఉంటే ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. సో చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం అయితే. యాక్చువల్గా మేము వచ్చేసి 50 రూపీస్ 2 పర్సన్స్ అనేసి దర్శనం టికెట్స్ అయితే ఇచ్చారు, నేరుగా మనము స్వామివారి యొక్క లోపలికి వెళ్ళడానికి అనమాట. సో దర్శనం అయితే అస్సలు నా జీవితంలో మర్చిపోలేనండి, అంత బాగా జరిగింది. కానీ నీట్నెస్ విషయానికి వస్తే మాత్రం ఇక్కడ నీట్నెస్కే 10కి 10 మార్క్స్ వేయచ్చు అనిపించదు, అంత నీట్ క్లీన్గా బాగుంటుంది ఇక్కడైతే. జనరల్గా మేము సాటర్డే కూడా అలా వస్తాము, బట్ సాటర్డే కూడా చాలామంది క్లౌడ్ ఉన్నా కూడా మామూలు టైంలో ఇలానే ఉంటుందండి. చాలా నీట్గా చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుంది టెంపుల్ అయితే మాత్రం. <laughs> ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అండి, ఈ బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. సో మనకు ఎంట్రన్స్ వచ్చేసి అటు సైడ్ ఉంటుంది. సో ఎంట్రన్స్ వచ్చేసి ఆ టెంపుల్. మెయిన్గా చాలామంది ఇక్కడ పిక్స్ అయితే తీసుకుంటారు. యాక్చువల్గా నేను కూడా తీసుకున్నా, కానీ సెల్ఫీనే తీసేవాళ్ళు లేరు. అడగాలనుకుంటే మొహమాటం, ఎన్ని కొన్ని తీస్తారు, మనం ఓ పదులు పదులు అడుగుతాం కదా. సో ఒకటి రెక్కుంటే రెండు, అంతకు మించి వాళ్ళు తీయలేరు కదా. మా అమ్మ అంటుంది జస్ట్ ఇది పండుగ ఫోటోగ్రాఫర్ని తీసుకెళ్ళొచ్చు కదా అంటుంది. సో స్వామివారు ఏమన్నారంటే ఇది 1000 సంవత్సరాల గుడి అనేసి అన్నారు. లోపల అర్చన చేసేటప్పుడు యాక్చువల్గా ఇక్కడ హనుమాన్ అనేవారు ఉండరండి. ఓన్లీ మనకు ఆయన రాకముందు ఇట్లా అరణ్యానికి వెళ్ళారు అనేసి, దానికంటే ముందు మనకు రాముల వారు ఇక్కడికి వచ్చారంట. సో వాటి వల్ల మనకు హనుమాన్ అనేది ఇక్కడ కనిపించారు, బట్ స్టార్టింగ్లో అయితే ఉంటుంది, పక్కన మాత్రం అయితే ఉండరండి. అసలు యాక్చువల్గా ఈ టెంపుల్ని చూస్తుంటే నాకైతే అస్సలు రాబుద్ది కావట్లేదు. అండ్ ఇంకొకటి అండి, అన్నప్రసాదం వచ్చేసి ఆఫ్టర్నూన్ టైంలో మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఒక పక్క వాళ్ళు చేస్తూనే ఉంటారు. సో మనకు అన్నానికి మాత్రం ఎటువంటి కొదవ అనేది ఉండదండి, కడుపు నిండా తినొచ్చు హ్యాపీగా. పిక్చర్ కానీ చూసుకుంటే చాలా చాలా బాగుంది ఇక్కడ. సో రాముల వారి ఎదుర్కోలు మండపం అంటున్నా ఇక్కడైతే. సో ప్రతి శిల్పాలు కూడా చాలా చాలా చూడాల్సినవండి ఇక్కడ అసలు.
వచ్చేసి ఒక చిన్న టెంపుల్ అయితే ఉంటుంది, రామలింగేశ్వర స్వామి వారి సన్నిధి అనేసి. సో ఇక్కడ టెంపుల్ అయితే ఉందండి. నాకు యాక్చువల్గా చూపించాలంటే భయం వేస్తుంది, కనిపించట్లేదు లేండి ఇక్కడ సరిగ్గా. సో కనిపించిన కాడికైతే చూపెట్టాను. అక్కడ వచ్చేసి సీతమ్మ వారి ఎదురు టెంపుల్ అండి. ఇది మనకు ఈస్ట్ సైడ్ ఉంటుంది, తూర్పు ముఖద్వారం ఇది. అసలు మనకు మొబైల్ ఎలా కనిపిస్తుంది కానీ గోపురం మాత్రం చాలా చాలా పెద్దదండి. ఇదైతే మాత్రం జూమ్ చేసి చూపిస్తాను ఆగండి. అండ్ ఇది వచ్చేసి న్యాచురల్గా ఉందండి, ఇక్కడ పెయింట్ ఏం వేయలేదు. అండ్ ఇవి వచ్చేసి మనకు 1356వ సంవత్సరంలో శిలాశాసనములు అండి. ఇక్కడ మనకు ఈ టెంపుల్ యొక్క హిస్టరీ గురించి అయితే మొత్తం చదివేయచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకు లాంగ్వేజ్లో సంస్కృతం లాగా అనిపిస్తుంది, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఆ లిపిలో అయితే ఇక్కడ రాశారు. సో మనకు రామాయణంలో ఈ టెంపుల్ అనేది ఎలా ఏర్పడింది దాని గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇక్కడ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు మండపం యొక్క ముఖద్వారం అండి. మెయిన్ ఇక్కడ నుండే మనం వెళ్ళొచ్చు. అక్కడ కనిపిస్తున్న ధ్వజస్తంభం దగ్గరని మనం లోపలికి అయితే స్వామివారిని చూడొచ్చు అనమాట. అంటే మెయిన్ టెంపుల్లోకి మనం ఎంటర్ అవుతాం స్వామిని చూడాలంటే. దర్శనం మాత్రం అసలు చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ కూడా మనకు ఇక్కడ రాసారండి. సో వాటిని వన్స్ ఒకసారి చెక్ చేయండి చదవడానికి అయితే, ఎందుకంటే హిస్టరీ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు రావడానికండి, అంటే అటు సైడ్ మనకు బైక్ పార్కింగ్స్ కానీ ఎక్సెట్రా. సో మనకు కార్స్ కానీ ఏదైనా తెచ్చుకున్నా కూడా మనం అక్కడ పార్కింగ్ చేయొచ్చు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకు టూ సైడ్స్లో ఒక చిన్న గార్డెన్ లాంటిది అరేంజ్ చేసి ఉంటారండి. అదైతే చాలా చాలా ప్లెజెంట్గా బాగుంటుంది చూడ్డానికి కూడా, చాలా గ్రీనరీగా ఉంది. అండ్ దాని మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా కొంతమంది ఏదైనా మనకు ఇట్లాంటివి స్నాక్స్ ఐటమ్స్ కానీ సంథింగ్ ఏదైనా తినడానికి అయితే తెచ్చుకుంటారు కదా, బట్ అవేమీ లేకుండా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే ఎవరైతే ఏమండి నీట్నెస్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. ఎనీ ఏదైనా ప్లేస్ కానీ లైక్ దర్గా కానీ టెంపుల్ కానీ చర్చ్ కానీ ఎనీ ప్లేస్ అండి, ఆ ప్లేస్ ఏదైనా కానీ మనం చూడాల్సిన ప్లేసెస్లో నీట్నెస్ ఉంటేనే బాగుంటుంది కదా. సో అలా మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంది. అసలు ఆ గ్రీనరీ అండ్ నెక్స్ట్ ఆ గ్రీనరీ చుట్టూ ఉండే టెంపుల్ని మాత్రం చూస్తే వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. అసలు ఈ ప్లేస్ నుండి అయితే మనం అస్సలు రావాలనిపించదు, అంత బాగుంటుంది. ఇక్కడ అందరూ కూడా ఇంకా సాటర్డే ఇట్లా ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడైతే చాలామంది వస్తారు. ఈరోజు మేము మండే వెళ్ళాం కాబట్టి కొంచెం జనాలు అయితే తక్కువగా ఉన్నారండి. సో చుట్టుపక్కల అయితే కూడా అంత నీట్గా ఉంటుంది మనకు చూడ్డానికైతే కూడా.
అండ్ ఇక్కడ నుండి మనం బయటికి టెంపుల్ నుండి బయటకు వచ్చేసరికి వాష్రూమ్స్ అనేవి కొంచెం దూరంలో ఉంటాయండి. ఎవరైనా వాష్రూమ్స్కి వెళ్ళాలనుకుంటే మనం కాస్త నడవాల్సి అయితే ఉంటుంది. అంటే అక్కడ మనకు అన్నప్రసాదం అయితే వేస్తారు, అంటే అన్నదానం అనేది చేస్తారు. దాని బ్యాక్ సైడ్ మనకు వాష్రూమ్స్ అనేవి ఉంటాయి. సో ఎవరైనా ఉంటే లేడీస్కి అండ్ జెంట్స్కి కూడా కొంచెం నీట్గా ఉండి బాగానే ఉంటుంది. అది కూడా అక్కడ మనకి ఇది మనకి అవుట్ సైడ్ వ్యూ, అంటే బయటికి వస్తానే మనకి ఈ వ్యూ పాయింట్ అనేది కనిపిస్తుంది. ఈ వ్యూ వచ్చేసి మనకు టెంపుల్ బ్యాక్ సైడ్ అన్నమాట. అంటే మనకు ఇది వచ్చేసి ఇది మనకు ఉత్తరం సైడ్ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి కూడా వెళ్ళొచ్చు, కానీ మనం ఇటు సైడ్ వెళ్ళడం కంటే అటు సైడే బాగుంటుందండి. ఎందుకంటే ఇటు సైడ్ నుండి వెళ్తేనే కరెక్ట్. సో ఇలా మనకు ఈ టెంపుల్ వచ్చేసి బయట నుండి అంతే చుట్టూ అయితే ఇలా ఉంటుంది. అలా ఒక 1 hour 1.5 hour అయితే మేము అక్కడే టైం స్పెండ్ చేస్తామండి. అండ్ మనకు అసలు రావాలనిపించదు, అంత బాగుంటుంది. అండ్ ఇంకెవరైనా ఈ బాక్రాపేటకి వెళ్ళే రూట్లో మనకి 2 టెంపుల్స్ అయితే కనిపిస్తాయి. ఒకటి వచ్చేసి ఈశ్వరుని టెంపుల్, హనుమాన్ టెంపుల్స్ అవన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. అండ్ ఇంకొకటి మెయిన్గా సాటర్డే ఎవరైనా వెళ్ళాలనుకుంటే అదే దారిలో శనేశ్వర టెంపుల్ అనేది కూడా ఉంటుంది. అది కూడా చూడాల్సిన ప్లేస్ అండి. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నానండి. I hope మీకు వీడియో నచ్చింది అనేసి అనుకుంటున్నాను. అండ్ టెంపుల్ కూడా ఎలా ఉందో కింద కామెంట్ అయితే తప్పకుండా చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.